దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. అవును ప్రియ దైవజనమా, దేవుడు తన ప్రజలకు ఎల్లప్పుడూ కూడా ఎట్లా ఉన్నాడంటే ఒక ఆశ్రయముగా ఉంటా ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయంకరమైన బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ యొక్క ప్రజలు పెట్టేటువంటి ప్రతి మొరలను, విజ్ఞాపనలను, యాచనలను అవన్నిటిని కూడా ప్రభువారు విని దిగివచ్చి వారిని విడిపించడం జరిగింది. మోషేను నియమించుకొని ఆశ్రయంగా ఇశ్రాయేలు ప్రజలకు ఉండడం ద్వారానే మరి ఆ ప్రజలు విడిపించబడడం జరిగింది బానిసత్వంలో నుంచి. రెండవదిగా తన అభిషిక్తుడికి రక్షణ దుర్గముగా ఉండడం జరిగింది. దావీదును దేవుడు అభిషేకించిన పిమ్మట గొలియాతు అనేటువంటి ఒక శత్రువును హతమార్చడం జరిగింది. ఇది దేవుని యొక్క అభిషేకం ద్వారా జరిగింది. సమూయేలు ప్రవక్త దానియే సారీ సమూయేలు ప్రవక్త దావీదును అభిషేకించిన పిమ్మట ఇశ్రాయేలులందరినీ కూడా వణికిస్తున్నటువంటి నలభై దినముల నుంచి వణికిస్తున్నటువంటి ఆ గొలియాతును దావీదు దేవుని యొక్క అభిషేకము చేత చిన్న రాయితో, ఒక వడిసెలతో ఒక భయంకరమైనటువంటి శూరుణ్ణి చంపి వేయడం జరిగింది. వాడి తలను తెగ నరకడం జరిగింది. సౌలు మహారాజు భయపడ్డాడు. ఇశ్రాయేలు రాజ్యం మొత్తం కూడా గడగడ వణికిపోయింది. కానీ దావీదు మాత్రము దీని అభిషేకం చేత పౌరుషముతో రోషం కలిగి వాడి మీదకి దండయాత్ర చేయడం జరిగింది. అవును దైవజనమా, ఈరోజు నీవు ఆ అభిషేకం చేత నీ ఎదుట ఉన్నటువంటి ప్రతి శత్రువును కూడా నువ్వు హతమార్చబోతా ఉన్నావు. దేవుడు నీకున్నటువంటి ఆశ్రయమును చేసుకొని విడిపింపబడబోతా ఉన్నావు. అది ఏ కరువైనా, ఖడ్గమైనా, మరణమైనా, తెగులైనా, వ్యాధైనా, బాధైనా, ఇరుకు అయినా, ఇబ్బందైనా, నిందైనా, వ్యాధైనా, మరి ఏదైనాను కూడా దేవుడు నీకు ఆశ్రయంగా ఉన్నప్పుడు దీనిని విడిపించబోతా ఉన్నాడు. ఆయన అభిషేకం నీ పైన ఉండడము ద్వారా నువ్వు దాన్ని జయించబోతా ఉన్నావు. Thank you Lord Jesus.
ఆయన అపారమైనటువంటి కృప నీపైన ఉంది. నువ్వు ఈరోజు ఏ అయితే ఆత్మీయ జీవితంలో నువ్వు పోరాటం చేస్తా ఉన్నావో, వ్యక్తిగత జీవితంలో నువ్వు పోరాటం చేస్తూ ఉన్నావో, కుటుంబంలో ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో ఆర్థికమైన సంక్షోభాలను తలెత్తుతున్నావేమో, ఎంత కష్టం చేసినా కూడా అది చేతికి రాకుండా విఫలమైపోతుందేమో, ఆ శత్రువును దేవుడు హతమార్చబోతా ఉన్నాడు. నిన్ను ఆ బంధకాల నుంచి విడిపించబోతా ఉన్నాడు. ఆయన అభిషేకం నిన్ను బలంగా ముందుకు తీసుకుని వెళ్ళబోతా ఉన్నాడు. ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, సామాజికంగాను, కుటుంబికంగాను అన్ని రంగాలను అభివృద్ధి చెందబోతా ఉన్నాడు. సాతానుపై అధికారమును దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. వాడి కుయుక్తులను, వాడి పన్నాగములు యావత్తు పతనము చేయబోతా ఉన్నాడు. ఎందుకనగా ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము ఉండడం ద్వారా, ఎందుకు అనగా తన ప్రజలకు ఆయన ఆశ్రయంగా ఉండడము ద్వారా. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అవును దైవజనమా, చక్కటి వాగ్దానం బట్టి మన ప్రార్థన మనం ముందు సాగుతాం. ఆయన మన పక్షం ఉంటే మనకు విజయమే. ఇశ్రాయేలు ప్రజలు అద్భుతమైన విజయాలు చూసుకుంటూ వెళ్ళడం జరిగింది. దావీదు అద్భుతమైన విజయాలు చూసుకుంటూ ముందుకు సాగడం జరిగింది. యెహోషువ అద్భుతమైన విజయాలు చూసుకుంటూ మరి ముందుకు సాగడం జరిగింది. వీరి అందరికీ కూడా దేవుడు ఆశ్రయం ఉండడం జరిగింది. రెండవదిగా వారికి అభిషేకం, దేవుని యొక్క అభిషేకం వీళ్ళపై ఉండడం జరిగింది. అలాంటి అభిషేకం ఈరోజు నీపై నా పైన కూడా ఉంది. ఆయన ఆశ్రయుడుగా మనకు ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనం కూడా సూర్యకాలం చూడబోతా ఉన్నాము, అద్భుత కాలం చూడబోతాను. దైవజనమా, ప్రార్థిస్తున్న ఈరోజు ఏం పోరాటం చేస్తా ఉన్నావో ఇదిగో ప్రభుని విడిపించబోతా ఉన్నాడు, నేను లేవనెత్తబోతా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, చక్కని మాట చేత మాతో మాట్లాడే విధానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నామయ్యా. ఈ యొక్క వాక్కు ప్రభువా మాకు జీవితంలో నెరవేర్పులో నడిపించండి. ఈరోజు ప్రభు యొక్క వాగ్దానం ఏ స్వీకరించి ముందుకు సాగుతున్నారు నా ప్రభు. దావీదుకి ఇచ్చినటువంటి చక్కని జయము, ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి విడుదల, విమోచన జయమును ఈ బిడ్డ కూడా అందించి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తూ, ఏ ఒక్కరు ఏ కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు ఉన్నారో వాటన్నిటి బిడ్డ విడిపించండి. ఈరోజు తన ఏదైతే శుభకార్యం జరుగుతున్నాయి, తన మ్యారేజ్ కావచ్చు, బర్త్డేస్ కావచ్చు, నా ప్రభావ మంచి వాతావరణం అనుగ్రహించండి. అద్భుతంగా వివాహము, అద్భుతంగా తండ్రి మిగతా శుభకార్యములను జరిగించబట్టు సహాయం దయచేసి మీరు మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తుంది. ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే జరుగుతున్నాయో ప్రభువా, ఆ బిడ్డ మంచి ఆయుష్ను ఆయుర్వేదం దయచేయండి. ఇక సంవత్సరం అంతా కాచండి, చక్కని కాపుదల అందించి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ యేసుని నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమెన్. God bless you. ఈ యొక్క వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా అనిపించినట్లయితే మీకు తెలిసిన అందరికీ కూడా ఈ యొక్క వాగ్దానం షేర్ చేసి ప్రభుని మహిమపరచాల్సిందిగా మనవి చేస్తూ ఆమెన్.